ఎక్కువైతే ఏమవుతుంది? మజ్జిగ పలుచనే అవుతుంది. ప్రస్తుతం హస్తం పార్టీలో అదే జరుగుతుందట. అధికారం ఉంది కదా అని పక్క పార్టీ నేతలను వరుసపెట్టి తమ వైపు తిప్పుకుంటుంది. దూరపు కొండలు నునుపుగా కనిపించినట్టు వారు కూడా క్యూ కట్టారు. మరి వచ్చిన వారికి మర్యాదలు ఎక్కడా? ఇస్తామన్న పదవులు ఎక్కడా? పార్టీలో చేరిన కొన్ని రోజులకు వలసవాదులు అలక ఎక్కారట. ఏ జిల్లాలో ఇలాంటి పరిస్థితి ఉంది? ఇంతకీ ఎవరా వలసవాదులు?
పదేళ్ల బీఆర్ఎస్ పాలన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి భలే గిరాకీ ఏర్పడింది. ఓవైపు జాతీయ పార్టీ, అందున అధికారంలోకి వస్తుందన్న అంచనాలతో నేతలంతా ఆ పార్టీ వైపు క్యూ కట్టారు. బీఆర్ఎస్ సర్కారుపై పెరిగిన వ్యతిరేకత కాస్త చాలా మంది నేతలను హస్తం దారి పట్టించింది. కారు దిగొచ్చిన నేతలకు తోడు కమలం పార్టీ నేతలు సైతం తోడు కావడంతో కాంగ్రెస్ పార్టీలో వలస నేతల ఫ్లోటింగ్ బాగా పెరిగిపోయింది. తెలంగాణలో అధికారం సాధించడమే లక్ష్యంగా ఎవరికి పడితే వాళ్లకు కండువా వేసుకుంటూ వచ్చింది హస్తం పార్టీ. ఎలాగైతేనేం పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది. సరిగ్గా ఇక్కడే మొదలైంది అసలు పంచాయతీ. సొంత పార్టీ మనుషులు, వలసవాదుల మధ్య ఫైటింగ్ షురూ అయింది. ఎన్నో ఏళ్లుగా పార్టీలో జెండా మోసిన నేతలకు తోడు ఎంతో కొంత ఆశించి పార్టీలో చేరిన నేతల మధ్య లొల్లి పీక్స్ కు చేరుతోంది. దీన్నే పొలిటికల్ భాషలో చెప్పాలంటే ఓనర్లకు కిరాయిదారులకు మధ్య కొత్త పంచాయతీ రాజుకుందన్నమాట. ఈ పరిణామం హైకమాండ్ కు పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టిందన్న టాక్ నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ ఈ లొల్లి బాగా కనిపిస్తోంది. ఇక్కడ 12 స్థానాలకు కాను 11 స్థానాల్లో బంపర్ మెజారిటీ సాధించింది. అదే సందర్భంలో జిల్లాలో నేతలకు సరైన ప్రాధాన్యం లభించలేదని ఆవేదనతో ఉన్నారట. మొదటి నుంచి పార్టీలో కష్టపడి పనిచేసిన నేతలకు బిగ్ హ్యాండ్ ఇచ్చిందట హైకమాండ్. తుంగతుర్తి సెగ్మెంట్ కు చెందిన అద్దంకి దయాకర్ కు అప్పట్లో ఎమ్మెల్సీ ఇస్తారనే ప్రచారం జరిగింది. జిల్లాకు చెందిన సీనియర్లు అడ్డుపుల్ల వేశారనే చర్చ అప్పట్లో రచ్చసాగింది. తాజాగా నామినేటెడ్ పోస్టులలో అద్దంకి పేరు లేకపోవడంతో ఆయన వర్గీయులు ఆవేదన చెందారట. ఈయనకు పదవి రాకపోవడం బాధ కంటే ఇతర పార్టీ నుంచి వచ్చిన పటేల్ రమేష్ రెడ్డికి పదవి దక్కడం అద్దంకి దయాకర్ను మరింత కుంగదీసిందట. ఇక మునుగోడు సెగ్మెంట్ కు చెందిన పున్న కైలాష్ది ఇదే పరిస్థితి. ఈయన గత 2 సార్లు మునుగోడు అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడ్డారు. పున్న అనుచరులు మాత్రం సీటును త్యాగం చేశారని చెబుతున్నారు. మొన్నటిదాకా భువనగిరి పార్లమెంట్ టికెట్ ఆశించినా సీనియర్ల మద్దతు లేకపోవడంతో అక్కడా నిరాశ తప్పలేదు. ఏదో పోనీ నామినేటెడ్ పోస్టుతోనైనా సర్దుకుపోదామనుకున్న కైలాష్కి మళ్లీ నిరాశ ఎదురైంది. 37 మంది లిస్టులో తన పేరు ఫస్ట్లోనే ఉంటుందనుకుంటే కనీసం కింద నుంచి ఫస్ట్లో కూడా లేదు. భూతద్దం పెట్టి చూసిన ఆయన పేరు ఎక్కడా కనబడకపోవడంతో తెగ ఫీల్ అయిపోతున్నారట పున్న కైలాష్.
ఇక అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీలో మునుగోడు టికెట్ ఆశించి భంగపడి బయటికి వచ్చిన నారబోయిన రవి చెవిలో లిల్లీ పువ్వెట్టారట. ఆయనకు congress కండువా కప్పే క్రమంలో నామినేటెడ్ పోస్ట్ ఆఫర్ చేశారట. అందుకు సై అనేసి పార్టీ గెలుపు కోసం కృషి చేస్తే ఇప్పుడేమో నై నై అనేశారట. దాంతో నారబోయిన రవి కూడా అధిష్టానం తీరు పట్ల అసహనంతో ఉన్నారు. ఆయనకు మాటిచ్చిన అగ్రనేతలు మాత్రం కొద్ది రోజులు ఓపిక పట్టమని రొటీన్ డైలాగ్ చెబుతున్నారట. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇస్తామని బుజ్జగిస్తున్నారట. పార్టీ కోసం పనిచేస్తే పదవులు అవే వస్తాయని సూచిస్తున్నారట. అధికారం చేజిక్కించుకోవాలనే ఏకైక లక్ష్యంతో నేతలకు ఇలా ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చి ఇప్పుడు తలలు పట్టుకుంటోంది congress పార్టీ. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలోనూ ఇటు గులాబీ నేతలకు అటు కమలం పార్టీ నేతలకు బంపర్ ఆఫర్ ఇస్తూ కండువాలు కప్పేస్తోంది. ఇప్పటికే పదవుల లొల్లి పతాక స్థాయిలో ఉంటే మళ్లీ కొత్తగా నేతల్ని తెచ్చుకుని సమస్యలు కొని తెచ్చుకుంటోందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి హస్తం పార్టీలో కొత్త నేతలు వర్సెస్ పాత నేతలు అన్నట్టు సీన్ మారిపోయింది.